మా ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి మరి. బాగుండాలంటే తెల్లారులేసి ఏదో ఒకటి తినాలి. ఇదివరకులాగా గట్టి దుక్కల్లా అలా లేము. ఎందుకు లేమంటే ఇప్పుడు చూసిన మనిషి రేపు పొద్దునకే ఏదో ఒకటి వచ్చి పడిపోతున్నాయి అన్నమాట ఒంట్లో రోగాలు. అవన్నీ తట్టుకోవాలనుకుంటే తట్టుకోవాలి, తప్పదు. నబ్బ అమ్మో ఇవి వచ్చింది నేనేం పాపం చేసా, పాపము పుణ్యము కాదు, మొత్తము గాలిలోనే వస్తుంది. ఈ గాలిలోనే మనుషులు తినేసిన వ్యాధులు కూడా వస్తున్నాయి. జాగ్రత్తగా మనం ఉండాలి, అంతవరకే. మనం ఎవరితో ఏం చెప్పుకున్నా సరే ఊకొడతారు అంతే. మనకు మన మన దగ్గరోళ్ళు మన అయినోళ్ళు ఉన్నారు మాకేంటి అని ఎప్పుడు అనుకోకూడదు. వాళ్ళు మన ఉన్నామని వాళ్ళు అనుకోరు, మనమే ఎందుకు అనుకోవాలా? మనం అనుకోవద్దు. వాళ్ళు కావాలన్న వాళ్ళు వస్తారు, చూస్తారు, వెళ్తారు. అలాంటి వాళ్ళు నాకు వీళ్ళు ఉన్నారు రాలేదు, వాళ్ళు ఉన్నారు పట్టించుకోవడం మాత్రం తీసి పక్కన పడేసి నేను చెప్పినవి చెయ్యండి. అది అర్థమైందా మీకు నేను చెప్పేది? అది ఇప్పుడు ఎట్లాంటి మనిషి అయినా సరే వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు నలభై సంవత్సరాల కాడించే ముఖం ముడతలు వచ్చేస్తుంది. ముఖం ముడతలు ఎవరికి రావాలి? డెబ్బై ఏండ్లు కదమ్మా. ఇది వరకు అసలు డెబ్బై ఏండ్లకు కూడా వచ్చేవి కావు. మా అమ్మ మా నాన్న చచ్చిపోయిన దాకా కూడా అసలు ముడత అంటూ ఏంటో తెలియదు మాకు. అలాగుండి చచ్చిపోయారు అప్పుడు. అంత బలం, అంత ఎండలో వెళ్ళి పనులు చేసినా కానీ ముఖం వాడేది కాదు. నిగనిగనిగలు ఆడుకుంటా ఉండేవాళ్ళు అనమాట. ఒక్కరోజు హాస్పిటల్కి వెళ్ళి అంత బిల్లేసుకోవడం కూడా తెలియదు, ఒక్క సూది కూడా పొడిపించుకోలేదు, చచ్చిపోయారనమాట. అలాగా కాకోకుండా ఇప్పుడేంటంటే నలభై సంవత్సరాలకి ఇదంతా ముడతలు వచ్చేసి కళ్ళంతా వేరే రకం మచ్చలు, వేరే రకం ఇవి రకరకాలు వచ్చేస్తున్నాయి. ఏం లేదు, మనం కాయగూరలు తింటున్నాం ఏమన్నా, మనం ఏమన్నా వేరే ఇంకేం తినేస్తున్నామా? కాయగూరలు తినేదానికి కూడా ఎంత పాపం అక్కడైనా ఉందా? అందుకని మీకు అందరికీ ముడతలు లేకోకుండా మతి మాయం చేయడానికి, నిగ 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 ముఖం ఆడడానికి, చిన్నపిల్లలు కాదు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా చేసుకోవడానికి అన్ని విధాలుగా నేను ఇప్పుడు పెడుతున్నాను. నా దుఃఖే చూడండి, ఎవ్వరి దుఃఖం కూడా మీరు చూడొద్దు. చూస్తే ఒకటి మిస్ అయిపోతారు, ఒకటి మిస్ అయిపోతే అది బాగోదు, పని పని చేయదు. ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా దుఃఖం మీరు చూడాలి. చూస్తే నేను మిమ్మల్ని ఏం చెప్తానో మీకు తెలిసిద్ది. కానీ నాకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చెయ్యాలి. అది నేను మాత్రం మిమ్మల్ని చాలా బలంగా అడుగుతున్నా.
మా ఇప్పుడు ఇలాట ఒక చిన్నదనమాట జాలర, పెద్ద జాలర కాకోకుండా చిన్న జాలర తీసుకోండి. మిర్చి మిర్చి ఆడాలి కదా, అందుకని. ఏంటంటే రాత్రి ప్రతిదీ ఇప్పుడు నేను పెట్టినవన్నీ కూడా ఎలా చేయాలా ఏంటా నేను అన్నీ చెప్తూ ఉంటాను, మీరు చూడండి, చూసి కంపల్సరీ వేయండి. ఇవి బియ్యం, ఇవి బియ్యం అమ్మ, మనం అన్నం వండుకుంటే బియ్యము నేను స్పూన్తో తీస్తాను. ఇదిగోండి చాలు మనకి ఒక్క స్పూన్ వేసానమాట. రాత్రి వైపే నానబెట్టుకోవాలి. రాత్రి నానబెట్టుకుంటేనే పొగలు మనం చేసుకోవడానికి అన్ని మెత్తదనంగా ఉంటాయి. ఇవి బాదం పప్పులు చూడండి, ఈ బాదం పప్పులతో మనం ఎంత చేసుకుంటే అంత అందంగా ఉంటాయి అన్నమాట. అంత అందం, అందం అంటే ఎక్కడికి పోదు. ఐదు పలుకులు వేసాను చూసుకోండి, ఐదు. ఇవి కూడా రాత్రే నానబెట్టాలమ్మా. నానబెట్టే రాత్రే అని నేను చెప్తాను, వద్దనుకుంటే అది కూడా చెప్తాను, కంగారు పడమాక. ఇదిగమ్మా ఇది జిలకర, మనం తాలింపుల్లో వాడతాము, పచ్చళ్ళలో కూడా వాడతాం, రోటు పచ్చళ్ళలో. అయ్యో ఇవి ఇలాంటివి ఏంటి పెద్దమ్మా, ఇవి రోటు పచ్చళ్ళలో వాడుకునేవి, మసాలాలకు వాడుకుని తీసుకొచ్చి ఇందులో వేస్తున్నావు అని అనుకోవద్దు. దీనికి ఉన్న పవరు దేనికి ఉండదు. ప్రతి ఇవన్నీ కలవాలంటే ఇది వెయ్యాలి, అర్థమైంది కదా. ఒక్క స్పూన్ వేస్తా, ఒకటే ప్రతిదీ ఒక్క స్పూనే. ఇక మా మంచి పసుపు కదా, నేను మా ఇంట్లో ఉన్నది, నేను ఎప్పుడు మంచి పసుపు వాడుకోండి మంచి పసుపు వాడుకోండి అని అంటా ఉంటా. మీ దగ్గర పసుపు లేకపోతే కొమ్ములు తెచ్చుకుంటే బయట ఆడుకోవచ్చు, ఇప్పుడు ఆడేస్తున్నారు అన్నీ. చిటికెడు పసుపు వేయండి. ఇదిగోండమ్మా వేసేయి పచ్చి పాలు. ఒకసారి చూడండి ప్యాకెట్, ఏ మీకు ఏ పాలు ఉన్నా పర్వాలేదు, అవి వేసుకోండి. కొంచెం మరీ ఎక్కువ వేయమాకండి, అవసరమైతే వేసుకోవచ్చు. పాలు అనమాట ఇప్పుడు వేసినవి పాలు. ఇదిగమ్మా తేనె, ఇది తేనమ్మ, మనం ఈ తేనె పెత్తి దానికి పనికి వస్తుంది అనమాట. ఒక దాంట్లో నన్ను కాదు, మనం పొట్టలు తగ్గించాలి. చాలా నేను వాడి మీకు పెడుతున్నాను, అవి చూసుకోండి మీరు, మీకే తెలిసిద్ది. ఇప్పుడు అవన్నీ చెప్పాలంటే కుదరదు కదా, అందుకని చెప్పి చెప్తున్నాను. ఇప్పుడు తేనెది ఒక్కటే స్పూను. ఇప్పుడు ఏం చేయాలంటే మనము నీళ్ళు కలపకూడదు, కొంచెం పాలు వేసాం కదా, మనం ఏం చేయాలంటే మెత్తగా మిర్చి పట్టుకొని రండి, అప్పుడు నేను చూపిస్తా. ఇదిగోండి అమ్మ చూడండి, మిర్చి పట్టుకొని మెత్తగా మిర్చి పట్టుకొని రమ్మన్నాను కదా, చూడండి ఒకసారి. ఇది ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాం.
ఇదంతా పట్టదులే ముఖానికి, కానీ కొంచెం అయితే ఆ మిర్చి ఆడదు కదా వచ్చిన బాధ. దాని గురించి ఇవన్నీ వేసుకొని సగం వదిలేయడము సగం కలుపుకోవడము అట్లా జరుగుతాయి అనమాట. ఇది మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. ఇదే కాదు, కొన్ని కొన్ని వస్తువులు ఫ్రిడ్జ్లో పెట్టమాకండమ్మా, విషమైపోతున్నాయి. మంచి వాటికే వాడుకోండి, దేనికైనా పాల ప్యాకెట్లు అలాంటి వాటికి. ఏమ్మా చిన్నప్పటి నుంచి మన పిల్ల మన పిల్లలు పుట్టిన కానీ చిన్నప్పటి నుంచి వాడ, కాకపోతే అప్పుడు డబ్బాలేమో ఇలాగలేవు, ఇప్పుడు డబ్బాలేమో కొత్త మోడల్ మనం మారుతుంది కదా, అందుకని ఇలా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ పసుపు ఈ పౌడర్ వేసుకుంటున్నాను ఇందులోను, ఒకసారి మీరు అందరూ చూడండి, చాలా మంచిది. ఒక్క స్పూనే వేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిందల్లా ఒక్క స్పూనే, చాలా బాగుంటుందమ్మా ఇది. నేను చెప్పేది కొద్దిగా అర్థం చేసుకోండి మీరు. బాగా ఇదంతా కలిసినట్టు కలుపుకోండి. మిర్చిలో వేస్తూ తెచ్చాములే అనుకో, కానీ కలుపుకుంటే మంచిది. ఇదిగోండమ్మా తయారైంది కదా. ఇప్పుడు నేను రాసుకొని మీకు చూపిస్తాను. తానం చేయలా ఎల్లా నేను తానానికి, ఎందుకంటే ఇది చేసిన తర్వాత వెళ్దామని ఉన్నాను, అందుకని ఎల్లా. చూడండి నేను రాస్తున్నాను కదా, చూస్తున్నారా? ఇగో ఇలా ఇలా రాసుకోండి, నేను చేస్తున్నట్టు చెయ్యండి. కంగారు పడొద్దు, భయపడొద్దు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. మనిషికి కంగారు పనికిరాదు. అన్నీ జాగ్రత్తగా ఉంటే మనకి మంచి బెనిఫిట్ ఉంటుంది అని నేను చెప్తున్నాను. పెద్దమ్మను కదా, పెద్దమ్మ మాట కొద్దిగానండి, పెద్దమ్మ మాట సద్దన్నం మూట. నేను చిన్న ఎప్పటి నుంచో నేను నీకు చెప్తున్నాను. నేను రాసుకుంటా రాసుకుంటా నేను మాట్లాడుతున్నాను. మీరు రాసుకునేటప్పుడు ఇవైతే మాత్రం చెక్ చేయక్కర్లేదు. బ్యూటీ పార్లర్ తాలూకు ఏమైనా రాసుకుంటే మాత్రం ముందు చెయ్యి మీద చెక్ చేయించుకోండి, అది చాలా మంచిది. డైరెక్ట్గా మొఖాలకి రాయకండి. చూడడం అయింది కదమ్మా. ఇప్పుడు మనం పది నిమిషాలే ఉంచుకోవాలి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఓకేనా? చూడండి మా, చూడండి స్నానం చేసుకుని వచ్చాను, ముఖం చూడండి జర్రు జారిపోతుంది అనమాట, అంత ఇనిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే బాగా ఉంది, నాకు నచ్చింది. మరి మీకు కూడా నవ్వ నచ్చాలంటే రాసుకోవాలి మీరు. అది ఉట్టి నీళ్ళతోనే స్నానం చేయవలసిన అవసరం లేదు. కొంచెం తడిసేసుకోవాలి. ఎక్కువ తడిసేస్తే మళ్ళీ మనం రుద్దేటప్పుడు పడిపోద్ది కదా. అలా కాకుండా కొంచెం చేతిలో తడి చేసుకొని మీరు ఏం చేయాలంటే మసాజ్ చేసుకోవాలి. ముఖం వల్ల చేతుల కా కళ్ళు కూడా పెద్ద కళ్ళు మూసుకుని కళ్ళు కూడా మసాజ్ చేసుకోండి. ఏ పూసి లేదు, మీకు ఏ డౌట్ లేదు. నన్ను చూస్తున్నారు కదా, నేను పె నేను పెట్టుకున్నాను కదా, నాకేమీ రావు కదా. చూడండి ఒకసారి మీరు. అలాగా మీరు కూడా చేస్తే మీకు కూడా అసలు ఏమి ఉండదు. శుభ్రంగా ఉట్టి నీళ్ళతో స్నానం చేయవలసిన అవసరం లేదు. సబ్బు పెట్టుకుని తర్వాత రుద్దుకోండి, ఏం పర్వాలేదు. అలాగా మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ప్రతిరోజు చేసుకుంటూ ఒప్పుకుంటూ చేసుకో. కానీ ఒక్కసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టి మీరు రాయొద్దు, అది పనికిరాదు. అది నేను చెప్తున్నా మీకు అందరికీ. నేనుగా నా ఈడే నచ్చేలాగా ఉంటే నన్ను లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పాను ఇందాక, నేను చెప్పలేదని కాదు, కానీ మీ మీద అభిమానంతో ఒకటి పచ్చారు చెప్తున్నా.